అస్సలాము అలైకుం, welcome to Mahaboob Jan world. This is Mahaboob Jan అండి. ఈరోజు మీ ముందుకు ఎలా వచ్చినానంటే, నేను నా నా మనుమరాలు పుట్టినరోజు, ఫస్ట్ బర్త్డే, దానికోసము కొంచెం వెరైటీ చేద్దామని బిర్యానీ, egg biryani చేసుకున్నాము. ఆ బిర్యానీ వీడియోస్ మీకు చూపిస్తూ నా మనమరాలు బర్త్డే కేక్ అండ్ దాని పిక్స్ కొన్ని చూపిస్తున్నాను. మీ బ్లెస్సింగ్ నా మనమరాలకి కావాలి కంపల్సరీగా, ప్లీజ్ దీవించండి. దీని ఫస్ట్ బర్త్డే ఈరోజు. ఇది కొంచెం వీడియో నేను లేటుగా ప్రాసెస్లో వీడియో మీకు సెండ్ చేస్తాను. నా మనమరాల్ని చూసిన ప్రతి ఒక్కరూ మీ బ్లెస్ నా మనమరాలకి తప్పనిసరిగా కావాలి. ప్లీజ్ ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ like, share and subscribe to my channel. రండి, ఇలా వీడియో చూస్తూ egg biryani కూడా మీకు ప్రిపేర్ చేపించు చేపించి చూపిస్తాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ముందుగానే ఒక సిక్స్ ఎగ్స్ని తీసుకున్నాను, కోడిగుడ్లు ఉడకపెట్టి పక్కకు పెట్టుకున్నాను. ఇంక బిర్యానీ కోసము మామూలుగా ఆయిల్ పెట్టి కుక్కర్ పెట్టి cooker oil, onion and tomato, మామూలు బిర్యానీ రెసిపీకి ఎలా తయారు చేస్తామో అలా వేసుకున్నాము. అందులోనే ఆనియన్ మగ్గగానే కొంచెం టమోటా, టమోటా కూడా మగ్గగానే కొద్దిగా కొంచెం పెరుగు వేసి ఇంకా అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గనిద్దాము. ఇలా మగ్గుతుండగానే మేము కోడిగుడ్లు వలిచి పక్కకు పెట్టుకోవాలి. ఇంకా కోడిగుడ్లు చూడండి, ఇలా మసాలా మొత్తము ఇంకా ఉడికిపోయింది. ఈ మసాలా ఉడికినప్పుడు దీనిలోనే ఇంకొంచెము గరం మసాలా, ఎందుకంటే కోడిగుడ్లకి కొంచెం, కోడిగుడ్ల బిర్యానీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, చికెన్ బిర్యానీ కంటే ఎక్కువగానే పడుతుంది. ఇంకొంచెం నేను పెరుగు కూడా యాడ్ చేసినాను. ఇది కోడిగుడ్లు కొంచెం కోసం కొంచెం మసాలా పక్కకు తీసుకోవాలి, దానికోసం నేను వేస్తున్నాను. ఇంక ఇందులో తగినంత మసాలా, బిర్యానీకి కావాల్సినంత మసాలాకి ఎంత కావాలో అంత ఉప్పు, ధనియాల పౌడరు, కొద్దిగా పసుపు పొడి, కొద్దిగా కారం పొడి. ఆల్రెడీ అందులో పచ్చిమిర్చి వేసింటాము చూసుకొని, ఎందుకంటే ఇది హాఫ్ అర్ధ సేరు బియ్యము, రెండు పావుల బియ్యము, అర్ధ కేజీ బియ్యానికి నేను వేస్తున్నాను అంతే సిక్స్ కోడిగుడ్లు. ఇంకా వన్ అండ్ హాఫ్ చికెన్ కారం పొడి. ఈ కోడిగుడ్డు బిర్యానీకి బాగా కారం ఉప్పు బాగా తగిలితేనే బాగుంటుంది. ఇంకా ఎగ్ని ఉడకపెట్టుకొని కొంచెం స్లేస్గా కోసుకొని ఇంకా ఇందులో బాగా పట్టేటట్టు ఎగ్ బాగా మగ్గాలి ఆ మసాలాలో. కొంచెం ఒక టూ సెకండ్ కలిపి మూత పెట్టేస్తే, కుక్కర్ మూత కాదు మామూలు స్టీల్ మూత అనేది కొంచెం పెట్టేస్తే చూడండి ఆల్రెడీ మసాలా గ్రేవీ డ్రై అయ్యింది. ఈ మూత అనేది పెట్టేస్తే మీకు చూడండి ఇలా కోడి గుడ్డు సపరేట్ తీసుకొని పెట్టుకొని ఇంకా మామూలు బిర్యానీకి కావాల్సిండే మసాలా ఇంకా దానికి కావాల్సిండే వాటర్ తగ్గినంత రెండు పావులు బియ్యం తీసుకుంటే నాలుగు పావులు అంత నాలుగు గ్లాసులు వాటర్ అంతా వేసుకొని ఒక టూ విజిల్స్కి కుక్కర్లో బిర్యానీ చేసుకొని వేస్తే బిర్యానీ రెడీ అయిపోతుందండి. దానిపైన మేము ఎగ్ పక్కకు తీసుకున్నాం కదా, అందులో ఎగ్ కలుపుకొని తినేస్తే అయిపోయా egg biryani. తొందరలో ఒక ఇరవై సెకండ్లో బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని నా ఈ వీడియో చూసి ప్లీజ్ తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ ఇంకొక విషయం, నా బుజ్జి తల్లిని దీవించండి. నా బుజ్జి తల్లి ఫస్ట్ బర్త్డే ఇది. అప్పుడే సంవత్సరం అయిపోయింది ఇది బుజ్జి తల్లి పుట్టి. ఇంకా రెండవ సంవత్సరంలో అడుగు పెట్టింది. Please like, share and subscribe to my channel. Thank you. Bye bye, see you. ఇంక మీ కొత్త వీడియోతో ఇంకా వ్లాగ్స్తో వస్తాను మీ ముందుకు. అయ్యబ్బా, bye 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 bye.